దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 10వ అధ్యాయము 26వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాల తండ్రి. ప్రభువా, ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని కాపాడవు తండ్రి. ఈరోజు ప్రార్థనతో ఈ దినమును ప్రారంభిస్తుండగా ఈ రోజులో జరగబోయేటువంటి ఆపదల నుండి, శోధనల నుండి, అలాగే ప్రభువా యాక్సిడెంట్ల నుండి మీరు మమ్మల్ని తప్పించిన ఆయన ఈ రోజును మాకు దీవెనకరముగా చేయండి. సాతాను యొక్క నాయన శోధనలో పడిపోకుండా మా హృదయములో వాక్యం ఉంచుకొని వాక్యమనే ఖడ్గముతో సాతాను ఎదిరించడానికి కృపను దయచేయండి. ప్రభువా, ఈ లోకములో మేము జీవిస్తుండగా నాయన శత్రువులపై జయము సాధించటానికి వాక్యమనే ఖడ్గము ధరించుకోవడానికి సహాయము చేయండి. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ప్రభువా, క్రైస్తవులమైన మాకు అనేక శోధనలు రాబోతాయి, హింసలు రాబోతాయని నీ వాక్యంలో వ్రాయబడి ఉంది నాయన. వాటిని తట్టుకునేందుకు తగిన ఆత్మబలాన్ని మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు స్వయంగా ప్రభువారే శిష్యులకు హితబోధ చేస్తున్నారు. మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమందైనదేదియు తెలియబడకపోదు. ఈ మాట సందర్భం ఏమిటంటే, మీరు నన్ను విశ్వసించినందులకు ఈ సమాజం, ఈ సంఘము మిమ్మల్ని ద్వేషిస్తుంది, ఈ లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, మిమ్మల్ని చెరసాలకు అప్పగిస్తారు, అలాగే మీ మీద అబద్ధ సాక్ష్యాలు పలుకుతారు, అన్యాయముగా మీ మీదకు వస్తారు. అయినప్పటికీ మీరు భయపడవద్దు. ఎందుకంటే మరుగైనదేదియు బయలుపరచబడకపోదు. చాలామంది మాకు కండబలం ఉంది, అండబలం ఉంది అని అబద్ధాలు చెప్పి కేసులు నెగ్గిన వారు కూడా ఉన్నారు. అబద్ధాలు చెప్పి అమాయకులను కేసుల్లో ఇరికించిన వారు కూడా లేకపోలేదు. అయితే మేము చేసేది ఎవరికీ తెలియదు అనుకుంటున్నారు, కానీ రహస్యమందు చూచుచున్నటువంటి తండ్రి తగిన సమయాల్లో వారికి న్యాయము తీర్చేటువంటి దేవుడు. ఆయన చూస్తూ ఊరుకునేటువంటి దేవుడు కాదు. అయితే ప్రభునందు ప్రియులారా, క్రైస్తవులమైన మనకు ఓర్పు అవసరం, సహనం అవసరం. కనిపెట్టి మనం ప్రార్థన చేద్దాం. కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు మేము చేసేది ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, కానీ ప్రభువారు చూస్తూ ఉన్నారు. అందరికీ తమ తమ క్రియల చొప్పున ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు మనకున్నారు. కాబట్టి ఎవరో చూడటం లేదు కదా అని అబద్ధాలాడుతూ చాలామంది తమ జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. ఒకానొక దినాన్న దేవునికి లెక్క అప్ప చెప్పవలసిన వారై ఉన్నారు. ఒక యూనివర్సిటీలో పరీక్షలు రాయవలసి ఉన్నది. నలుగురు యువకులు రాత్రంతా ఫోన్ చూస్తూ ఉదయాన్నే లేచి ఎగ్జామ్ రాయాలి. వాళ్ళు పరీక్ష అన్న మాట మర్చిపోయి రాత్రంతా ఎంజాయ్ చేసి ఒక బర్త్డే పార్టీలో రాత్రంతా ఫోన్లతో గడిపి ఉదయాన్నే ఆలస్యంగా లేవడం ద్వారా వారు యూనివర్సిటీకి వెళ్ళలేకపోయారు, కాలేజీకి వెళ్ళలేకపోయారు. అయితే ఆ మరునాడు ఆ కాలేజీ డీన్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మమ్మలను క్షమించండి, నిన్నటి దినాన్ని మేము ఎందుకు రాలేదంటే మేము కారులో ప్రయాణిస్తుండగా భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది, కాబట్టి అందువల్ల నేను రాలేకపోయాం, దయచేసి మళ్ళీ మాకు మీరు ఎగ్జామ్ పరీక్ష పెట్టండి అని రిక్వెస్ట్ చేశారు. వీళ్ళు దెబ్బలు తగిలినట్లుగా యాక్షన్ చేసి ఆ గ్రీజు అది మొహానికి రాసుకుని ఆ విధంగా కొన్ని తెల్లటి కట్లు కట్టుకొని వాళ్ళు వెళ్ళి గాజుగుడ్డలై కట్టుకొని వాళ్ళు ఆ మాస్టర్ గారికి చూపించారు. అయితే ఆయన పర్మిషన్ ఇచ్చారు. అది ఎటువంటి ఎగ్జామ్ అంటే యూనిట్ ఎగ్జామ్, ఫార్మేటివ్ ఎగ్జామ్ లాంటిది అనమాట, పబ్లిక్ ఎగ్జామ్ కాదు. అయితే అటు తరువాత వారికి నలుగురికి పేపర్స్ ఇచ్చి ప్రిన్సిపాల్ గారు, ఆ డీన్ గారు ఒక కండిషన్ పెట్టారు. మీ నలుగురు ఒకే చోట కూర్చుని రాయడానికి వీల్లేదు, మీ నలుగురిని 4 రూముల్లో పెడుతున్నాను అని చెప్పేసి 4 రూముల్లోనూ పెట్టారనమాట. అయితే నేను ఈ పరీక్ష రాయడానికి ముందుగా ఒక ప్రశ్న మీకు అందరికీ ఇస్తున్నాను, దానికి జవాబు తప్పనిసరిగా రాస్తేనే ఈ పేపర్ మీరు అటెండ్ చేయాలి, రాయాలి అని చెప్పారు, అటెంప్ట్ చేయాలి అని చెప్పారు. అయితే పేపర్స్ ఇచ్చేశారు. ఆ ప్రశ్న చూసుకుంటే ఏంటంటే, మీకు కారు యాక్సిడెంట్ అయిందన్నారు కదా, అయితే అది ఎలా అయింది? ఒకవేళ పంక్చర్ అయితే ఏ చక్రానికి పంక్చర్ అయింది, లేదా కారు యాక్సిడెంట్ లారీ వల్ల జరిగిందా, వేరే కారు వల్ల జరిగిందా, బైక్ వల్ల జరిగిందా, యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందో రాయండి అని ఆ ప్రశ్నలో ఉందన్నమాట. అయితే నలుగురు నాలుగు రూములో కూర్చున్నారేమో, అసలు యాక్సిడెంట్ అవటమే అబద్ధం. అటువంటిటప్పుడు ఒకడు ఏమని రాశాడంటే, ఎదర టైర్ పంచర్ పడిందని ఒకడు రాశాడు, లారీ ఢీకొట్టిందని ఒకడు రాశాడు. నలుగురు నాలుగు సమాధానాలు రాశారు. ఎందుకంటే ఇది అవాస్తవం. అయితే పరీక్ష పేపర్లు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడుకున్నారు. తర్వాత వెళ్ళి, రే నువ్వేం రాసావురా, నువ్వేం రాసావురా అని మాట్లాడుకున్నారు. వాళ్ళకి అప్పుడే అర్థమైపోయింది మాకు ఎలాగ పనిష్మెంట్ తప్పదని. ప్రిన్సిపాల్ గారు పేపర్స్ చదివి, మీరు అబద్ధం చెప్పారు, నలుగురు నాలుగు సమాధానాలు చెప్పారు, కాబట్టి you are suspended అని చెప్పేసి కాలేజీ ఆ యూనివర్సిటీ నుంచి వారిని సస్పెండ్ చేశారు. ప్రభునందు ప్రియులరా, పరమందు చూస్తున్న దేవుడు ప్రతీదీ ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునికి భయపడదాం. దేవునికి భయపడి ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తూ ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము వారిని శిక్షించలేము, కానీ అబద్ధాలు ఆడేవారిని, మార్చేవారిని, మాయమాటలు చెప్పేవారిని మనం ఏమీ చేయలేం. కానీ వారి గురించి ప్రార్థన చేద్దాం. మనం భయభక్తులు కలిగి ప్రభు రాకడకు సిద్ధపడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యమును చున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.